సంగారెడ్డి జిల్లా సదాశివపట్నంలోని 13వ వార్డులో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఎర్ర విశాలి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ప్రచారం మొదటగా స్థానిక శ్రీరాముని ఆలయంలో దర్శనం చేసుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వార్డులోని ప్రజలను కలుసుకుంటూ ఇంటింటి ప్రచారం చేపట్టారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. ప్రభాకరణ నాయకత్వం, విశాలక్క నాయకత్వం, విశాలక్క నాయకత్వం. కారు గుర్తుకే మన ఓటు, కారు గుర్తుకే మన ఓటు, కారు గుర్తుకే మన ఓటు.
ఇవన్నీ దాంట్లో ఉన్నాయి. వాళ్ళు చేసిన మోసాలన్నీ దీంట్లో ఉంటాయి. మీరు ఒక్కొక్కటి చూసుకోండి. ఇంకా తులం బంగారం రాలేదు మన ఇంటికి. వచ్చిన రోజు ఈ కార్డుని వాడేయండి.
కారు గుర్తు కోటేసి గెలిపారు.
కారు గుర్తు కోటేసి గెలిపించండి.
కాంగ్రెస్ వాళ్ళు వస్తే మీరు ఇవన్నీ బాకీ ఉన్నారు. మహిళలకు 2500 ఇస్తా అన్నారు, ఇయ్యలేదు. తులం బంగారం పెళ్ళి ఇస్తా అన్నారు, ఇయ్యలేదు. లేడీస్కు ఎవరైతే కాలేజ్ స్టూడెంట్స్కి ఎవరైతే వాళ్ళకి స్కూటీ ఇస్తాన్నారు, ఇయ్యలేదు. ఇవన్నీ ఇచ్చినాక మీరు మాకు ఓటు అడగండి అని చెప్పండి. మీరు ఏమ్మా పంతులమ్మ, మీరు కారు గుర్తుకేసి గెలిపిస్తే కేసీఆర్కు మద్దతు చేసిన వాళ్ళు అవుతారు మీరంతా.
వాడు వస్తే ఈ కార్డు చూపెట్టండి. వాళ్ళు వస్తే
కేసీఆర్ ఇప్పుడు ఎవరు చూసినా ఎక్కడ పల్లెటూళ్ళలో చూసినా కేసీఆరే రావాలంటారు మాది, అవునా? మేము అందు గురించే ఈ పార్టీలో ఉండి ఈ పార్టీ గురించి కష్టపడుతున్నాం. ఇంకొకటి ఏంటంటే మనకు కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నంత వరకు కూడా ఒక్కసారి కరెంటు పోలేదు, నీళ్ళ ప్రాబ్లం రాలేదు, మళ్ళీ రైతు బంధుకు ప్రాబ్లం రాలేదు, అవునా? పెన్షన్లు ప్రాబ్లం రాలేదు. ఇప్పుడు ప్రతిదీ ప్రాబ్లమే వస్తుంది. అందు గురించి మీరు కారు గుర్తు కొట్టేస్తే రేపు పొద్దుగాల భవిష్యత్తులో మనకు అందరికీ కూడా మళ్ళీ కేసీఆర్ గవర్నమెంటే వస్తుంది. మనం గెలిచి మద్దతు తెలిపినాం అనుకోండి, కేసీఆర్ గవర్నమెంట్ వస్తుంది కాబట్టి రేపు పొద్దుగాల మనకు అన్ని రకాలుగా అన్నీ బాగుంటాయి. అన్ని స్కీమ్స్ ఏవైతున్నాయి అన్నీ వచ్చేస్తాయి మనకు. ఏం పంతులమ్మ?
వేసి గెలిపియండి. కారు కేసి గెలిపియండి. నాగేష్ ఏ దానికి అందుబాటులో ఉంటాడు, మేము ఉంటాం ప్రతిదీ.
కారణం
Yes sir.
అంటే అటు ఉంది.
కారు గుర్తు కొట్టేసి గెలిపియండి.
Yes sir.
Congress వాళ్ళు మనకు చెప్పిన హామీలు వాళ్ళు చేసిరా చేయలేదా అనేది మీకు కూడా తెలుసు అది.
తెలుసు.
చెప్పండి, ఏమన్నా చెప్పు, నాగేష్ వచ్చినాడని చెప్పండి.